హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి రైతు సోదరులందరికీ చాలా ఉపయోగపడే వీడియో అండి. 3 ఎకరాల భూమికి మేము ద్రవజీవామృతం తయారు చేస్తున్నాము. natural farming చేసే వాళ్ళకి అయితే ఖచ్చితంగా ఈ ద్రవజీవామృతం అంటే ఏమిటని తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో చూసైనా మీరు ట్రై చేయండి. మీ పంటని మామూలు దానికి దీనికి తేడా చూసి మీకే ఆశ్చర్యం అనేది వేస్తుంది. ఇప్పుడు డ్రమ్ ఉంటుంది కదా, ముక్కాలు భాగం వరకు వాటర్ పట్టుకోవాలండి. వాటర్ పట్టుకున్నాక 2 కేజీల శనగపిండి వేసుకోవాలి. అందులోకి 2 కేజీల శనగపిండి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్నాక మనం నల్ల బెల్లం ఉంటుంది కదా, ఆ నల్ల బెల్లము 2 కేజీలు వేసుకోవాలి. అంటే ఇది మరీ మెత్తగా ఉంది కాబట్టి బెల్లం నేను అట్లనే వేసేస్తాను, లేదంటే పగలగొట్టుకుని వేసుకోవచ్చు. అది చేతిలోనే మెల్ట్ అయ్యేలాగా ఉందండి, అందుకు అందులోకి వేసేసానండి. తర్వాత వచ్చి 10 లీటర్ల ఆవు మూత్రం 10 లీటర్లు వేయాలండి. ఇలా వేసుకొని మనము మొత్తం ఫుల్ డ్రమ్ముకి వస్తుంది. ఇప్పుడు వచ్చి మనం శనగపిండి 2 కేజీలు, బెల్లం 2 కేజీలు, ఆవు మూత్రం 10 లీటర్లు వేసినాము. ఆవు పేడను ఇట్లా మూట కట్టుకోవాలి 10 కేజీలు అది కూడా, ఎందుకంటే డైరెక్ట్ వేస్తే డ్రిప్పుకు అడ్డం పడిపోతుంది కదండి. అలా వేసి దాన్ని బాగా డిప్ చేసి దాన్ని బాగా మెత్తగా పిసకాలండి. మనం ఒక పిరికేడు పుట్టమన్ను కూడా వేసుకోవాలి. పుట్టమన్ను కూడా వేసుకోవాలి ఖచ్చితంగా ద్రవజీవామృతానికి. వేసుకున్నాక బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనము మూట వేసాం కదండి ఆవు పేడది, అది కొంచెము మెత్తగా ఉండడానికి మనం అట్లా ప్రెస్ చేస్తేనాక ఇప్పుడు అయితే గోల్డిష్ కలర్ వస్తుందండి ఈ ద్రవజీవామృతము. ఇది ద్రవజీవామృతము చెట్టుకు వేయడం వల్ల చెట్టు గ్రోతింగ్ వస్తుంది, భూమి లూజు బారి చెట్టు తొందరగా మంచి ఏపుగా పెరిగి మంచి దిగుబడి అయితే ఇస్తుందండి. బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ఇలా చేయకపోతే ద్రవజీవామృతం ట్రై చేయండి. ఇది natural farming, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అండి ఇవన్నీ. ఇది ఖచ్చితంగా రైతులు చేసుకున్నారనుకో, మళ్ళీ 10 రోజులకు ఒకసారి అయితే డ్రిప్ పెట్టుకోవాలి. ఒకవేళ ఆవు పేడ అవి దొరకడం కష్టం అన్నోళ్ళు వచ్చి ఒక 15 రోజులకు ఒకసారి డ్రిప్ చేసుకోవాలి. ఒక డ్రమ్ము ఒక ఎకరా భూమికి అవుతుందండి. తర్వాత మూట కట్టి 3 రోజులు మురగబెట్టిన తర్వాత డ్రిప్ ఎక్కించాలండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.